శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. కీటాః పతంగాః మశగాశ్చ వృక్షః జలే స్థలే ఏ నివసంతి జీవః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః భవంతి త్వాం స్వపచిః విప్రాః. ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ మనము కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటామండి. ముందుగా అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మనకి నవంబర్ ఐదో తారీఖు బుధవారం రోజు కార్తీక పౌర్ణమి వచ్చింది. కాకపోతే ఆ రోజు కృతికా నక్షత్రం అయితే లేదు. మనకి శుక్రవారం రోజు కృతికా నక్షత్రం అనేది ఉంది. అయినా కానీ పౌర్ణమి తిథి ఆ రోజు ఉంది కాబట్టి మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆ రోజే వెలిగించుకోవాలి, ఉదయాన్నే వెలిగించుకోవాలని కూడా చెప్పారు దేవాలయానికి వెళ్తే. సో నేను కూడా ఉదయాన్నే వెలిగించుకున్నాను. సో ఫోర్ థర్టీ ఆ టైంకి అలా లేచానండి. మరీ ముందైతే లేవలేదు. కరెక్ట్గా ఫైవ్ ఫిఫ్టీ అలా అయిందనమాట. సూర్యోదయానికి ముందు వెలిగించుకున్నాను అనమాట. మరీ చీకట్లో అయితే వెలిగించలేదు, ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి కొంచెం ఆలస్యం అయితే అయ్యింది. సో మొత్తానికైతే దీపాలు అయితే వెలిగించుకున్నాను అనమాట. కార్తీక మాసం అనేది చాలా చాలా పవిత్రమైన మాసం కదా. శివకేశవులకి ఇద్దరికీ కూడా చాలా ప్రీతిగల మాసము. ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతం అనేది ఆచరించే వాళ్ళు చాలా నియమనిష్టలతో సూర్యోదయానికి పూర్వమే అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ప్రతిరోజు చన్నీటి స్నానం అంటే నదీ స్నానాలు కానీ అలా సముద్ర స్నానాలు కానీ దగ్గరలో ఉన్నవాళ్ళు చేసుకుంటారు. అవకాశం లేని వాళ్ళు ఇంట్లో అయినా మనం బోర్ వాటర్ ఉంటాయి కదండి, అవైనా చేసుకోవచ్చు. ఇంకా మనకి ఆరోగ్యం సహకరించదు అని అనుకునే వాళ్ళు మామూలుగా వేడి నీళ్ళతోనే ఇంకా అంటే చేసేసుకోవచ్చు. ఎందుకంటే చేయకూడదు, కాకపోతే ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కనీసం దీపమైనా పెట్టుకోవాలి అని కూడా చెప్తారండి. అదైనా అంటే కొన్ని ఉంటాయి అన్నమాట. ఒకటి మనము స్నానం చేయడం, లేదంటే దీపం పెట్టడం, లేదంటే ఉపవాసం చేయడము, ఇంకా నక్తాలు ఉండటము, ఇలా ఉంటాయి అన్నమాట. కొన్ని ఆరు రకాలుగా ఉంటాయి. ఆరిట్లో ఏదో ఒకటైనా మనం కనీసం పాటించడానికి ప్రయత్నించాలి. ఆరోగ్య సమస్యలు అనేవి ఇప్పటి రోజుల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాని ప్రకారంగా మనము చూసుకొని చేసుకోవచ్చు. అన్ని రోజులు అంటే ముప్పై రోజులు చేయలేని వాళ్ళు కనీసము కార్తీక సోమవారాలు, ఏకాదశి, ఇంకా మనకి పౌర్ణమి, ఇంకా చాలా విశేషమైన రోజులు అన్నమాట. ఇవన్నీ కూడా ఒక్క ఆదివారం లేదంటే ఒక్క ఆదివారం అయినా మనము చేసుకోవాలి. ఇలా మనము ఇందులో ఏదో ఒకటి మనము ఇది చేసుకొని ఆ రోజు నియమ ప్రకారంగా అన్నీ పాటిస్తే కూడా నెలంతా చేసిన పుణ్యఫలం అనేది వస్తుంది. ఇంకా కార్తీక పురాణం విన్నా కానీ ప్రతిరోజు మనము కార్తీక పురాణం విన్నా కూడా మనకి కార్తీక వ్రతం చేసిన ఫలితం అనేది వస్తుందని మనకి పురాణంలో చెప్పబడిందండి. సో ఇందులో ఏదో ఒకటి ప్రయత్నించి చేయడానికి మనము అందరం కూడా ఎంతో ఇదవుతూ ఉంటామన్నమాట. భగవంతుణ్ణి ఈ నెల రోజులు కూడా చాలా విశేషంగా మనం అందరం కూడా పూజిస్తూ ఉంటాము. శివకేశవులు ఇద్దరిని కూడా ఉదయం సాయంత్రం ఇంట్లో దీపాలు వెలిగించుకోవడము, దేవాలయానికి వెళ్ళి వెలిగించి రావడము, ఇలా ఎందుకంటే కొంచెం చలి అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇలా దీపాలు అనేవి ఎక్కువగా వెలిగించుకుంటే మంచిదని మన పెద్దవాళ్ళు ఇది మనకి ఈ ఏర్పాటు చేసి ఇచ్చారనమాట, ఇలా చేసుకోమనేసి. సో ఆ రోజు నేను కూడా చక్కగా పూజ అది చేసుకున్నాను. ఉదయాన్నే లేచి దీపాలు వెలిగించుకుని తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను. ఇంకా కృతికా నక్షత్రం లేకపోయినా కానీ నేను ఆరు పిండి దీపాలు వెలిగించుకున్నాను సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి. అరటి డొప్పలపైన చిన్న అంటే అరటి దూట ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆరు దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా ఉసిరి దీపాలు కూడా ఒక రెండు వెలిగించుకున్నాను అనమాట. ఆ తులసమ్మ దగ్గర, కింద ఉసిరి చెట్టు దగ్గర, ఇంకా దేవాలయంలో కూడా వెలిగించుకున్నాను ఉదయము. ఇంకా సాయంత్రము ఆ రోజు ఉపవాసం ఉన్నాము. సాయంత్రం మా వారు నేను గుడికి వెళ్ళి గుళ్ళో కూడా దీపదానం అది ఇచ్చేసి అక్కడ కూడా దీపాలు వెలిగించుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి స్వామి తీర్థం అది ప్రసాదం స్వీకరించి ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చి మళ్ళీ మా వారితో ఇక్కడ ఇలా స్తంభ దీపం అనేది వెలిగించానండి. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఇలా స్తంభ దీపం అనేది కూడా పెడతారు. ఒక చెట్టు కొమ్మని తెచ్చి అలా దానిపైన దీపం అనేది ఏర్పాటు చేస్తారు. కాకపోతే మనకి అంత అపార్ట్మెంట్స్లో కుదరదు కాబట్టి నేను ఇలా ఒక అరటి స్తంభాన్ని తీసుకొచ్చాను. ఎందుకంటే ముందు రోజు అరటి టోపలు తెచ్చుకుంటుంటే అక్కడ ఇది పడేస్తూ ఉన్నారనమాట. కట్ చేసిన తర్వాత నేను నాకు అది చూడంగానే అనిపించింది ఇలా స్తంభ దీపం లాగా ఇవాళ వెలిగించుదాములే అనేసి తీసుకొని వచ్చానమాట. తర్వాత ఇంకా దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా శివలింగాన్ని కూడా రంగోలీలాగా ఇలా వేసుకున్నానండి ఇంట్లో. లాస్ట్ టైం అయితే అరుణాచలంని డ్రా చేసుకున్నాను. ఆ అరుణాచలంలో శివయ్యను కూడా డ్రా చేసి మూడు ప్రదక్షిణలు చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అక్కడ కూడా వెలిగించామన్నమాట. మహాదీపం లాగా మహా మనకి అక్కడ వెలిగిస్తారు కదా అరుణాచలంలో. కాకపోతే ఇప్పుడు కాదండి, వాళ్ళకి కార్తీక మాసం డిసెంబర్ నాలుగో తారీఖు ఉందన్నమాట. అప్పుడు అక్కడ వెలిగిస్తారు. నేనైతే ఈరోజు మనకి కార్తీక పౌర్ణమి ఇవాళ్లే కాబట్టి అలా ఇక్కడ వెలిగించుకున్నాను. అలా ప్రదక్షిణలు చేసి స్వామివారిని పూజించుకున్న తర్వాత లాస్ట్ టైం ఇలా చేశాను కదా అరుణాచలం డ్రాయింగ్ వేసి. మేము మేలో అంటే చైత్ర పౌర్ణమి రోజు, పౌర్ణమి తర్వాత పాడ్యమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణము, అరుణాచల స్వామి దర్శనం కూడా చేసుకుని వచ్చాము. ఈసారి కూడా ఇలానే అంటే అరుణాచలం డ్రా చేయలేదు, మామూలుగా శివలింగాన్ని కార్తికేయుడికి అంటే ఆరు కృతికా నక్షత్రాలు కాబట్టి ఆరు శక్తి శూలాలు అలా డ్రా చేసి ఆరు దీపాలు వెలిగించాను. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు చంద్రుడి పైన, పున్నమి చంద్రుడి పైన వెలిగించాను అనమాట. అంటే శివుడి పైన అలా డ్రా చేశాను కదా, అక్కడ వెలిగించామన్నమాట. మా వారితోటి వెలిగించాను. మూడు ప్రదక్షిణలు చేసి ఇలా వెలిగించాము. చూడాలి ఈసారి ఏ క్షేత్ర దర్శనం స్వామివారు చేయిస్తారో. నేను పదహారు సోమవారాల వ్రతం కూడా చేస్తున్నాను. అప్పటికి పద్నాలుగు వారాలు కంప్లీట్ అయినాయండి. చూడాలి స్వామి దయ ఎలా ఉంటుందో. లాస్ట్ టైం అయితే స్వామిని వేడుకున్నాను, కనీసం ఏదో ఒక క్షేత్ర దర్శనం చేయాలి స్వామి, అరుణాచలం రావాలని మనస్ఫూర్తిగా గట్టిగా కోరుకున్నాను. ఖచ్చితంగా వెళ్ళేసి వచ్చాము. ఈసారి కూడా ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళాలని అనుకుంటున్నాను. చూడాలి స్వామి దయ ఎలా ఉంటుందో. ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఇలా దీపాలన్నీ వెలిగించిన తర్వాత భోజనం అది చేసుకున్నామన్నమాట. ఇంట్లో పూర్తి ఉపవాసం అయితే ఉండలేదండి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండి ప్రతిరోజు కూడా ఉదయం టిఫిన్ చేయను ఈ నెల రోజులు. మధ్యాహ్నం భోజనం చేస్తాను. ఇంకా సాయంత్రం ఏదైనా పలహారం తీసుకుంటాను. ఇంకా సోమవారాలు ఏకాదశి మాత్రం పూర్తిగా ఉండి, ఏకాదశి కూడా ఈసారి కుదరలేదు, మొదటిసారి నాకు ఇబ్బంది వచ్చింది. అందుకని నెక్స్ట్ టైం చూడాలి, పౌర్ణమి తర్వాత వచ్చే ఏకాదశికి చూడాలి. ఇంకా Karthika pournami కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దేవాలయానికి వెళ్ళి దీపదానాలు ఇంకా దీపాలు అవి వెలిగించుకొని వచ్చి ఇంట్లో భోజనం అది చేశామన్నమాట. ఇలా కార్తీక పౌర్ణమి రోజు పూజ అనేది చేసుకున్నామండి. శివ పూజ అనేది చాలా చాలా ఇష్టం నాకు. అసలు ఈ నెల రోజులు కూడా నాకు ఎలా కుదిరితే అలా నేను ఎలా చేయగలను అనుకుంటే అలా శివయ్యను ఆరాధిస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ కార్తీక మాసంలోనే మా నాన్నగారు పుట్టి పుట్టారు. ఆయన చనిపోయింది కూడా కార్తీక మాసంలోనే. అందుకనేసి ఇంకా శివారాధన అనేది కొంచెము ఎక్కువగా నేను చేస్తూ ఉంటాను. మా నాన్నకి పూజ చేసుకున్నట్టుగాను ఆ శివయ్యకు పూజ చేసుకున్నట్టుగాను నాకు అనిపిస్తూ ఉంటుంది. అలా ఫీల్ అయ్యి నేను చేసుకుంటూ ఉంటానండి. అసలు కార్తీక మాసం వస్తుందంటేనే నాకు మా నాన్న అసలు నాకు పక్కనే నాతో పాటే ఉన్నట్టు నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అలా ఫీల్ అయిపోయి నేను ప్రతిరోజు శివారాధన చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా గుడికి వెళ్ళాం కదా, గుడిలో కూడా ఇలా అలంకరణ చేశారు. అక్కడ నన్ను నూనె అది వేసుకోమని చెప్పి చెప్పారనమాట. లోపలికి వెళ్ళి వేసుకోండి అని చెప్పేసి అలా లోపలికి వెళ్ళి దీపారా ప్రమిదలు పెట్టారు కదా, అందులో కొంచెం ఆవు నెయ్యి అది వేసి వచ్చానన్నమాట. అక్కడ గుడిలో వాళ్ళు కొంచెం పరిచయమే కొంచెం. ఇంకా మర్నాడైతే అసలు ఉదయము శివలింగం నిన్న ఎంత కష్టపడి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ వేశానన్నమాట. శివలింగం అసలు ఒక్కసారి అలా వేయంగానే వచ్చేసింది. కొంచెం పైన వేసిన ఆ శక్తి శూలాలు మాత్రం కొంచెం టైం తీసుకుంది. ఎందుకంటే సెంటర్లో రావాలి, ఆ చంద్రుడి పైన సెంటర్లో ఆరు మూడు అటు మూడు ఇటు రావాలని చెప్పి కొంచెం రెండు మూడు సార్లు రబ్ చేయాల్సి వచ్చింది. కానీ అసలు పొద్దున్నే లేచి మొహం కాళ్ళు చేతులు కడుక్కొని అంటే బ్రష్ చేసుకున్న తర్వాత ఇల్లు అది శుభ్రం చేసుకుంటాం కదా, అప్పుడు ఇది క్లీన్ చేస్తుంటే హాల్లో వేసుకున్నాను అనమాట. ఎంత అసలు బాధ అనిపించిందో అసలు నాకు అసలు చెరపాలనే అనిపించలేదు, అలానే ఉంచేద్దామని అనుకున్నాను. కానీ కాకపోతే ఉదయాన్నే మళ్ళీ హడావుడి, పిల్లలు అటు ఇటు పరిగెత్తారు, కాలేజీ అది ఉంటుంది కదా, మళ్ళీ తొక్కేస్తారేమో అనేసి ఇంకా తప్పక క్లీన్ చేశాను అనమాట. ఎంత బాధ అనిపించిందో, నా కళ్ళల్లో అయితే నీళ్ళు కూడా తిరిగాయి. అసలు పది నిమిషాలు అలానే కూర్చున్నాను. ఆ రోజు కొంచెం లేట్గానే దీపాలు అవి వెలిగించుకున్నాను అనమాట. పదిహేను రోజులు మాత్రం కొంచెం శ్ర అందరూ కూడా అంతే శ్రద్ధగా చేస్తారు పౌర్ణమి వరకు. తర్వాత కొంచెం తగ్గుతుంది, చలి కూడా పెరిగింది కదండి, ఆరోగ్యం కూడా చూసుకోవాలి. ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు పర్వాలేదు కానీ బయటికి వెళ్ళే వాళ్ళని పంపించాలంటే మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి కొంచెము అంటే ఉదయాన్నే లేస్తున్నాను కానీ కొంచెం సూర్యోదయం అయినాక ఆరు ఆరున్నర లోపు అయితే దీపాలు వెలిగించుకుంటున్నాను అనమాట. ఇలా కార్తీక పౌర్ణమి రోజు నేను చేసుకున్న పూజా వీడియో అండి. నచ్చితే లైక్ చేయండి. శివానుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.